హలో అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగ్గకు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం వీడియో చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి వీడియోలో కొన్ని రకాలు ఏవైతే ఉన్నాయో, ఎక్స్క్లూజివ్గా ఏవైతే ఉన్నాయో కొన్ని రకాలు డిజైనర్ పీసులు చూద్దాము. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, మన కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్ ప్రొడక్షన్లో ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ ఎవరైనా సరే చేస సప్లై ఇస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సప్లై ఇస్తాము. సింగిల్ చీర అయినా ఇస్తాము. అండ్ బల్క్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ షోరూమ్స్ కానీ ఎవరికైనా మన సప్లై ఉంటుంది. కంప్లీట్ మన ఓన్ ప్రొడక్షన్ అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చరికి లొకేషన్లో పె కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మంగళగిరి ఊళ్ళోకి వచ్చే తెనాలి రోడ్డు కొత్త ఆపోజిట్గా ఉంటుంది. ఈ వీడియోలో మన చివరి దాకా చూసారంటే కనుక ఒక మంచి కొత్త ఐటమ్ చూపిస్తాను, డిఫరెంట్గా ఉంటుంది, మంచి మంచి కలర్ చూసేద్దాము. చివరి దాకా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి కంచి బార్డర్ టైప్ అనమాట, కంచి బార్డర్ చీర అనమాట. ఇదంతా చీర అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా డిఫరెంట్గా మజంతా కాంబినేషను. ఇదిగోండి పెద్ద కంచి బార్డరు, పళ్ళు వచ్చేసరికి లైన్స్ వస్తుంది. చీర అంతా కంప్లీట్గా ఫుల్ ప్లెయిన్, పెద్ద కంచి బార్డరు అండ్ బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. ఇది మీకు వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటమ్ అండి, ఎల్టీ పట్టు ఐటమ్, మీన్ సెమీ పట్టు. చాలా మందికి డౌట్ ఉంది, ఎల్టీ పట్టు ఏంటి ఏంటి సెమీ పట్టు ఏంటి. ఏం లేదండి, grade one quality grade two quality లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే ప్యూర్ అనుకోండి, మనం ప్యూర్ ప్యూర్ అని చెప్తాము, దాని ప్రకారం రేట్ ఉంటుంది. ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్లూమే, అలానే క్వాలిటీ మీకు డిఫరెన్స్ ఏ ఉండదు అనమాట. కొన్ని కొన్ని కలర్స్ వీటిలో రావు, సో అది డిఫరెన్స్ అనమాట. ఇది కొంచెం వెయిట్ వస్తుంది, అది కొంచెం లైట్ వెయిట్ వస్తుంది, అంతే డిఫరెన్స్, వేరే ఏం లేదు. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక మనకి దీంట్లో కూడా మనకి ఒక సెవెంటీ కలర్స్ అలా వస్తుంది. మీకు శాంపిల్గా అయితే కనుక ఒక పదిహేను రంగులు చూపిస్తాను. ఇవన్నీ మెయిన్ కలర్స్, మెయిన్ కలర్ మ్యాచింగ్తోనే ఉంటుంది. అండ్ క్లాత్ పరంగా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బాగుంటుంది, కాటన్ మీద ప్యూర్ పట్టు. ఇవన్నీ మనకి ప్రజెంట్ శాంపిల్ కలర్స్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ లేదు అనడానికి లేకుండా మ్యాక్సిమం అన్ని కలర్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఏడు వందల రూపాయలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు పెద్ద బార్డర్ ఐటమ్. ఇందులో బార్డర్ సైజ్ తగ్గితే కొంచెం రేట్ తగ్గుతుంది అనమాట. సో కంప్లీట్గా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేశారంటే కనుక మీకు కొరియర్ వచ్చేస్తుంది. లేదు ఇంకా బల్క్ కావాలా షాప్కి వచ్చేయండి, విజిట్ చేసేయండి, మీకు ఇస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నామని మంగళగిరి పట్టులో సెమీ ఐటమ్ అండ్ సెమీ ఐటెంలో డిఫరెంట్ ప్యాచ్ అనమాట, డిఫరెంట్ స్టైల్. ఇదైతే కనుక బార్డర్ జరీ వస్తుంది, కింద పైన జరీ బార్డర్ వస్తుంది. దాని మధ్య మనకి కలంకారీ ప్యాచ్ సెట్ చేసాము. అదే స్టైల్లో మనకి పళ్ళులో కూడా కొన్నిటికైతే పళ్ళులో కూడా ప్యాచ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళులో కూడా మనకి ప్యాచ్ వస్తుంది. సేమ్ అదే ఎక్స్ట్రాగా మనం కలంకారీ బ్లౌజ్ సెట్ చేస్తున్నాము. మీకు చీరలో బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది ఎక్స్ట్రా బ్లౌజ్ అనమాట. సో డబల్ బ్లౌజ్ కింద అనమాట. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదైతే కనుక మనకి మార్కెట్లో కొంచెం కాస్టింగ్ హెవీ ఉంది. సో బడ్జెట్లో ఇవ్వాలని చెప్పేసి ఇది ఒక స్టైల్ మెయింటైన్ ఇది ఒక స్టైల్ మనం రెడీ చేసాము. బడ్జెట్ మనకి హెవీ ఐటమ్ అయితే కనుక టూ ఎయిట్ టూ నైన్ దాకా పడుతుంది. బట్ ఇది అంత బడ్జెట్ కాకుండా కొంచెం బడ్జెట్లో చేద్దామని చెప్పేసి సెమీ వాటి మీద మనకి వర్క్లు చేయించాము. ఇవన్నీ కూడా different different colour combinations colours ఉంటుంది. ఇవన్నీ ప్రతిదీ కూడా మనకి ఎక్స్ట్రా బల్ బల్క్ అయినా రెడీ చేసుకోవచ్చు. సేమ్ అదే కలర్లో మనకి మల్టిపుల్స్ ఏమో రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాచ్ స్టైల్ అనమాట. ఇవన్నీ వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్స్ ఒక పదిహేను రంగుల దాకా ఉన్నాయి. ప్రజెంట్ వర్క్లో అయితే అవుతా ఉన్నది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి రెండు వేల మూడు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి పట్టు మీద double patch work with double blouse వస్తుంది. ఇవన్నీ కలర్స్ ఇలా different different designs matching set చేసుకుని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంకా చాలా కలర్స్ వస్తాయి. ఇలా బార్డర్ లేక ఈ ప్యాచ్ లేకుండా ప్లెయిన్గానే దొరుకుతుంది. ఇదైతే ప్యాచ్ ప్యాటర్న్ రెండు వేల మూడు వందలు పడుతుంది కంప్లీట్గా మంగళగిరి పట్టులో. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మీకు వచ్చేసరికి టిష్యూ గడి అండి. చీర మొత్తం కూడా మీడియం బార్డర్, నూట యాభై బార్డర్ ఉంటుంది కదా, నూట యాభై బార్డర్ టిష్యూ గడి అంతా సన్నగడి వచ్చేస్తుంది. ఎందుకంటే ప్లేన్ చూసాం, మనం పెద్ద గడి చూసాం, ఇది టిష్యూ గడి వస్తుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు అయితే కనుక లైన్స్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక లైన్స్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే ఇది కూడా గడి రన్నింగ్ చేస్తే కనుక అంత లుక్ రాదు. సో అందుకని లైన్స్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో దీనిలో అయితే కనుక ప్రజెంట్ కొత్త pattern, limited colours, limited pattern, limited colours ఉన్నాయి. బట్ ఉన్న కలర్స్ అయితే మల్టిపుల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి దీంట్లో అయితే కనుక రాణి colour, green, maroon red, grey shade, grey shade వచ్చేసరికి రాణి to Rani, colour to colour matching అనమాట. ఇలా మనకి పెద్ద బార్డర్లు చేసుకోవచ్చు అండ్ చిన్న బార్డర్లు చేసుకోవచ్చు. ఇదైతే ప్రతిదీ మనకి మల్టిపుల్స్ ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఆరు వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు ఐటమ్ అది. మరి మనకి ఇంకా కలర్స్ కూడా మనకి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మనం రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే కనుక మనకి వీడియోలో కొత్త కలర్స్ కొత్త ప్యాటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. చిన్న బార్డర్ మీద మనం printing complete double side full printing. చిన్న బార్డర్ అంటే మనకి ఇది వచ్చి ఇదిగోండి చీర అయితే కనుక ఇదే ప్లెయిన్ చీర ఏదైతే ఉందో చిన్న బార్డర్, ఇదే ప్లెయిన్ చీరకి మనం కిందంతా మళ్ళీ కింద పైన top and bottom full printing and temple designing. ఇదైతే కనుక కొత్త చాలా లేటెస్ట్ ప్యాటర్న్. ఇదివరకు హాఫ్ అండ్ హాఫ్ చీరలు వచ్చాయి కదా, సో అవైతే వీవింగ్లో వచ్చేవి, ఇవైతే మనకు ప్రింటింగ్లో వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అనమాట. మనం కొన్ని వంద రంగులు ఇస్తే వంద డిజైన్లు వస్తాయి, వంద డిజైన్లు అండ్ వంద కాంబినేషన్లో వచ్చేలాగా మనకి ఎంత వస్తుంది. ఇవన్నీ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మన మనం ప్రింటింగ్ ఇచ్చినాయి. ప్రజెంట్ అయితే కనుక బాగా రన్నింగ్ ఉంటుంది అండ్ లుక్ పరంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే రన్నింగ్ ఉంటే మ్యాటర్ కాదండి, కట్టుకున్నా సరే లుక్ అయితే కనుక బాగుంటుంది. హైట్ ఉన్నా షార్ట్ ఉన్నా అవన్నీ చూసుకోమాకండి. ఈ మోడల్ అయితే కనుక సింపుల్ చిన్న అంచే కాబట్టి లుక్ పరంగా సూపర్ ఉంటుంది. అండ్ దీంట్లో అయితే మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ప్రింట్ కూడా పోయేదే ఉండదండి. నార్మల్ షాంపూ వాష్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. బ్రష్ పెట్టకుండా షాంపూ వాష్ షాంపూ వాష్ చేసుకోండి అండ్ వాటర్ వాష్ చేసుకోండి, ప్రాబ్లమే లేదు. అండ్ దీంట్లో దీని ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల నాలుగు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కంప్లీట్ ప్రింటింగ్, హ్యాండ్ ప్రింటింగ్ వస్తుంది. కొన్ని ఏమో టెంపుల్ డిజైన్స్ వస్తుంది మనకి. దీని దీని మొత్తం చీర మొత్తం ప్రింటింగ్ వస్తుంది కదా. దీని పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ కంప్లీట్ ప్లెయిన్ ఎట్లయితే ఉందో అది లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ వదిలేసాను, ఎందుకంటే ఇది కూడా ప్రింటింగ్ హ్యాండ్స్కి వేసేస్తే మరీ ఆర్ట్గా ఉంటుంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. పళ్ళులో కూడా మనకి బుటీ యాడ్ చేసుకుని అండ్ బార్డర్ అనేది సెట్ చేసుకున్నాము. సేమ్ లైన్స్ పళ్ళు యాజ్ మంగళగిరి.
మనం చూస్తున్నామండి మంగళగిరి ప్లేన్ పట్టు ప్యూర్లో అయితే కనుక రుద్రాక్ష బార్డర్ వస్తుంది. ఇది కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ పట్టు అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుందండి. పెద్ద బార్డర్ అయినా సరే చాలా వెయిట్ తక్కువే ఉంటుంది. చీర అంతా కూడా ఫుల్ ప్లేన్ వస్తుంది అండ్ పెద్ద రుద్రాక్ష బార్డరు. ఇదైతే కనుక లైన్స్ జెరీ లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్లో ప్లేన్ వచ్చేసింది. దీంట్లో మన number of colours and combinations. ఇది చీర పట్టుకున్నా సరే కట్టుకున్నా సరే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ లుక్ పరంగా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. కంప్లీట్గా మంగళగిరి పట్టు ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ క్లాసీ స్టైల్ అండి. ఎందుకంటే మీకు ఇవన్నీ మీకు కొంచెం క్లాసీ స్టైల్ ఎట్లా ఉంటుందంటే ఎంత దూ ఎంతమందిలో ఉన్నా సరే చాలా డిఫరెంట్గా కనపడతారు, చాలా క్లాస్గా కనపడతారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ వస్తాయి. అంటే ఈ రుద్రాక్షలో చిన్న చిన్న మార్పులతో చాలా బోర్డర్స్ వస్తాయి. ఇవన్నీ నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. కలర్స్ అయితే కనుక దీంట్లో కూడా మనకి ప్యూర్లో వచ్చే మెయిన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వస్తుంది. ప్రతిదీ మన దగ్గర మల్టిపుల్స్ దొరుకుతుంది అండ్ ప్రతిదీ మనకి ఇండియన్ రెడీ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మన మన మగ్గాలు మన సొంత మగ్గాలు మీద తయారు చేసేవి. సో ఏదైనా సింగిల్ కలర్ మీకు ఆర్డర్ ఉన్నా సరే మేము రెడీ చేసి ఇవ్వచ్చు. ఏదైనా బల్క్ ఆర్డర్స్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి ఏదైనా కావాలన్నా సరే పెట్టుబడులకు కావాలన్నా సింగిల్ కలర్ రెడీ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ మన దగ్గర ఉంటుంది. అండ్ క్వాంటిటీ అయితే కనుక ఇబ్బంది ఏం లేదు. ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. చా మీకు చీర వెయిట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది. అంతకంటే లైట్ వెయిట్లో ఇంత పెద్ద బోర్డర్ చీర నాకు తెలిసి అయితే కనుక ఏ ప్రొడక్షన్లో జరుగుతుంది, ఓన్లీ మన మంగళగిరి ప్రొడక్షన్లో జరుగుతుంది. అది ఫుల్ గ్యారంటీ అనమాట. కలర్స్ అంటారా, మీకు పలానా కలర్ కావాలి, ఈ కలర్స్ నచ్చలేదు, ఇంకేమైనా కలర్స్ కావాలో చెప్పండి. ఆ కలర్స్ ఏదైనా సరే మనకి మాకు రెడీ చేసుకోవచ్చు. ఏదైనా మినిమం క్వాంటిటీ ఇచ్చారంటే కనుక మీకు నచ్చిన కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ప్రజెంట్ కలర్ కాంబినేషన్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ మూడు వేల ఆరు వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. ఇది మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో వచ్చేసరికి ప్లెయిన్ పట్టులో బాందిని డిజైన్ అండ్ వచ్చేసరికి స్కాలప్ బార్డర్ అనమాట. ఇది కంప్లీట్గా చీర అయితే కనుక ప్లెయిన్ చీర తీసుకొని డిజిటల్ ప్రింట్ మొత్తం కంప్లీట్ చీర మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దాన్ని మనం బార్డర్ స్కాలప్ చేస్తున్నాము. అండ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే కనుక మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వస్తుంది అండ్ బ్యాక్కి వస్తుంది. చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. ఇదైతే కనుక మనకి bandhani digital and scallop multi colour matching and multi colour work concept అనమాట. ఇదైతే కనుక కంప్లీట్గా ప్లెయిన్ వైట్ చీర వస్తుంది, దానికి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. దీనిలో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే కనుక మల్టిపుల్స్లో సిక్స్ కలర్స్ వచ్చినాయి అండ్ ఇంకా ఒక ఎయిట్ కలర్స్ రెడీ రన్నింగ్లో ఉన్నాయి, అవి కూడా వస్తాయి. పీకా చిలకపచ్చ ఒకటి, ఎల్లో ఒకటి, లైట్ కనకాంబరం and light lavender, I mean lavender shade వచ్చేసరికి అండ్ సీ గ్రీన్లో డార్క్ కాంబినేషన్ ప్రజెంట్ కలర్స్ అనమాట. ప్రతిదీ మనకి మల్టిపుల్స్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ కూడా వచ్చేసరికి మీకు కంప్లీట్గా మీకు డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ స్కాలప్ వచ్చింది అండ్ ఆల్ ఓవర్గా మనకి వర్క్ కూడా వచ్చింది, బ్లౌజ్ వర్క్. దీని ప్రైస్ మా మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు లీస్ట్ ప్రైజింగ్ వస్తుందండి. ఇదైతే కనుక రెండు వేల ఆరు వందలు పడుతుంది. కంప్లీట్గా మీకు ఇంత మల్టీ మ్యాచింగ్ వచ్చినా సరే మీకు మీడియం రేంజ్లో వస్తుందన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇందులో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ కూడా మారుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే కనుక ఈ చాలామంది అడిగారు రిపీట్గా, అందుకని మెయిన్ కలర్స్ మాత్రం చేయించాము. కలర్స్ కూడా ఇంకా రిపీట్ అవుతూ ఉంటాయి.